హాయ్ అండి, ఈరోజు టమాటో శనగపప్పు కూర వండుతా. ఇప్పుడైతే ఈ టమాటాలు కట్ చేసుకుందాము. టమాటో శనగపప్పు కూర వండుకోవాలంటే ఈ శనగపప్పునైతే శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కొని ఇది ఒక 3 గంటల దాకా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నప్పుడే తొందరగా ఉడుకుతుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇది నేను ఒక 3 గంటలు నానబెట్టిన. ఇప్పుడైతే వండుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. ఒక్క స్పూన్ పోసినా సరిపోద్ది, ఎందుకంటే ఈ నూనెలు ఎక్కువ వాడద్దు అనుకుంటున్నా, అందుకే ఒక్క చెంచా వేసినా సరిపోద్ది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి, కలుపుకుందాం. ఇది పసుపు వేసుకుందాము. సాల్ట్ వేసుకుందాము. కొంచెం వేసిన, కొంచెం తర్వాత వేద్దాము. పచ్చిమిర్చి వేసిన, కొంచెం వేసిన, పప్పు కాబట్టి తొందరగా ఉడకది, కొంచెం అయినాక వేసుకుందాము. ఇంకా కొంచెము అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అంతా కూడా కొద్దిసేపు వేపుకుందాము. కొంచెం స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని వండుకోవాలి. ఇట్లా లేకుంటే ఇట్లా అడుగంటుకుంటుంది. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇట్లా వేగినాక ఇప్పుడు శనగపప్పు వేసుకుందాము. మనం నానబెట్టుకున్న శనగపప్పు. శనగపప్పు కూడా కొద్దిసేపు గోలాలి. కలుపుకుందాం. ఇది కొద్దిసేపు వేగని ఇవి. ఈ శనగపప్పు గిట్లా ఇట్లా కొద్దిసేపు ఇట్లా వేగినాక ఈ నూనెలో ఇప్పుడు టమాటా వేసుకుందాము. ఇది కూడా కొద్దిసేపు ఇది వేగాలి, గోలాలి, ఇది దగ్గరికి రావాలి. టమాటో మూత పెట్టుకుంటే కొంచెము ఇది మగ్గుతుంది, మగ్గి కొంచెం దగ్గరికి వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఈ టమాటా అంతా ఇట్లా మెత్తగా అయినాక, ఈ టమాటా పీసులన్నీ ఈ శనగపప్పు ఇట్లా వేగినాక ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. పచ్చిమిర్చి రెండే వేసిన, ఎండకారం వేద్దామని. ఒక సగం చెంచా వేసిన సరిపోద్ది. సాల్ట్ కూడా కొంచెం వేసుకుందాము, అప్పుడు కొంచెం వేసిన. ఇలా నేను కరివేపాకు వేయలే, వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఇష్టము. శనగపప్పు టమాటా అయితే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఇట్లా వండుకుంటేనైతే. ఈ కారం కొంచెం ఉడికినాక ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. ఎందుకంటే ఈ టమాటా అంతా ఉడికింది, దగ్గరకు వచ్చింది, కానీ ఈ శనగపప్పు కూడా కొంచెం ఉడకాలి కదా, అందుకే కొంచెం వేసుకుందాం వాటరు. ఒక టీ గ్లాసుడు సరిపోతాయి. ఎందుకంటే శనగపప్పు నానిందే కదా, తొందరగానే ఉడుకుతుంది. మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఇట్లా దగ్గరకు వచ్చినాక ఇప్పుడు ఈ పప్పు ఉడికింది. ఇప్పుడు కొంచెం వేంపిన ధనియాల పొడి వేసుకుందాము. వేంపిందే వేసుకోవాలి, పచ్చి వేసుకోవద్దు, సరిపోద్ది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కలుపుకున్నాక కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇట్లా దగ్గరికి ఉడికితే సరిపోద్ది. ఇది ఈ టమాటా చూడండి, ఒక్క పీసు కూడా కనపడదు, ఎందుకంటే మెత్తగా అయింది. ఈ శనగపప్పు కూడా ఉడికింది. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇది ఏంటంటే చపాతీకైనా, రైస్కైనా, పూరికైనా, దేనికైనా చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా శనగపప్పు టమాటా వండుకుంటే. ఈ కర్రీ మాత్రం మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చేసి అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. తొందరగా చేసుకొని నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూడండి. చూసినప్పుడే మీకు అర్థమైంది నేను ఎట్లా వండినా ఈ మనం వండుకునే ఈ కూరలు అన్నది మీకు తెలుస్తుంది. చివరి దాకానైతే చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.